నమస్కారం సార్, అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ, నేను సూర్యాపేట నుంచి వచ్చాను. సాయి మహిళా పొదుపు మాది గ్రూపు. ఈ మా మా స్పెషాలిటీ వచ్చేసి ల్యాప్టాప్ బ్యాగ్స్ పోచంపల్లిలో రెడీ రెడీ చేస్తాము. ఆ, ఇట్లా హ్యాండ్ ప్రింటింగ్ లో కూడా రెడీ చేస్తాము. ఆ, ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా హ్యాండ్ పర్సెస్, ఇట్లా ఇవి లంచ్ బ్యాగ్స్ ఇట్లా పోచంపల్లిలో రెడీ చేస్తాం. మాకు ఆర్డర్ ఆర్డర్ ఇచ్చినా మేము రెడీ చేసి ఇవ్వగలుగుతాం. ఆ, ఇట్లా జూట్ బ్యాగ్స్ లో కూడా రెడీ చేస్తాం. రిటర్న్ గిఫ్ట్స్ కూడా రెడీ చేసి ఇస్తాం సార్. మాకు ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఒక టెన్ డేస్ ముందు చెప్తే మేము రెడీ చేసి ఇస్తాం సార్. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మేము రెడీ చేసి ఇస్తాం. నేను ఇక్కడనే అంటే కస్టమర్లకు నచ్చే విధంగా కూడా కస్టమైజింగ్ చేసి ఇస్తాను. ఆ, ఇది లంచ్ బ్యాగ్స్, ఇది లంచ్ బ్యాగ్స్, అది ట్రావెల్ బ్యాగ్స్. ఇవి ఏంటంటే మేము వాటర్ ప్రూఫ్ తోటి తయారు చేస్తున్నాం అనమాట. రబ్బర్ షీట్ వేసి ఆ, తయారు చేస్తున్నాం. మంచి క్వాలిటీతో ఉంటాయి సార్. ఇక్కడికి వచ్చినాక బయట దేశంలో కూడా పంపించడం జరిగింది. MEPMA వల్ల మేము సహకారం చాలా పొందుకున్నాం. ఇంతకు ముందు నేను ఇక్కడికి రాకతోలుగా నా గురించి తె- అంటే ఈ Products గురించి కూడా తెలియకపోతుండే చాలా మందికి. మా MEPMA ద్వారాగా నేను చాలా లబ్ధి పొందాను సార్. ఆ, ఈ వీడియో ద్వారాగా ఇంకా నాకు ఇంకా చాలా ఆర్డర్స్ రావాలని కోరుకుంటూ వస్- కోరుకుంటున్నాను. ఎందుకంటే కస్టమర్లకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన కస్టమర్ మళ్ళీ కొనుక్కొని వెళ్ళిన తర్వాత కూడా వేరే వాళ్ళ కస్టమర్లకు చెప్పి నాకు అడ్రస్ ఇచ్చి మరి ఇక్కడికి పంపించారు. నేను నేను కస్టమర్లకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. Thank you sir, thank you.